నమస్తే అన్న, మీ పేరేం పేరన్నా?
ప్రసాద్ అన్న.
ఏ ఊరన్నా?
కొమ్మిరెడ్డిపల్లి.
మండలం?
ఎన్టీఆర్, తిరువూరు మండలం, ఎన్టీఆర్ డిస్ట్రిక్ట్.
మీ ఫోన్ నెంబర్ చెప్పనా?
9491 347112.
9491 347 112.
112.
అన్న, మీకు హెనిస్టా కంపెనీ వాళ్ళ అదిరా ఇత్తనం శాంపిల్ ఇచ్చాం కదా, అది ఎట్లా ఉందన్న?
అవును. బాగానే ఉంది. వైరస్ తట్టుకుంది, నల్లి తట్టుకుంది, బొబ్బర తట్టుకుంది.
మిగిలిన రకాలకు బొబ్బర వైరస్ వచ్చినాయా?
దీనికి చాలా ఉంది. ఒకవేళ నల్లి వచ్చినా కానీ మందు కొడితే వెంటనే రికవరీ అయింది.
ఇది తక్కువ రావటం.
తక్కువ రావటం. నల్లికి కూడా తట్టుకుంది.
ఏది అదిరా విత్తనం.
అది రైతు
ఈ తాలుగాయ పర్సెంటేజ్ ఎట్లా ఉందన్న?
తక్కువగానే ఉంది అది.
తక్కువగానే ఉంది. ఈ ఇప్పుడు ఎన్ని సెంట్లు వేసిండ్రన్న మీరు?
ఇది ఒక 10 సెంట్లే వేసాం.
10 సెంట్లు వేశారు.
ఫస్ట్ సారి ఒక కింటన్నర అయినాయి, ఇప్పుడు ఒక కింట అవుతుంది, ఇంకొక అరకింట అవుతుంది, మూడోసారికి కూడా ఉంది.
ఇప్పుడు ఒక కింట అవుతాయి. మూడోసారి. ఇప్పుడు మామూలుగా ఈ టైంకి అన్ని తోటలు పోయినాయి కదా, ఇప్పుడు ఈ అదిరా విత్తనం ఇప్పుడు ప్రజెంట్ బొబ్బర కానీ తట్టుకొని బాగుంది ఇప్పటికి కూడా.
ఇప్పుడు కూడా బాగానే ఉంది.
ఇప్పుడు కూడా బొబ్బర తట్టుకొని ఉంది. కాకపోతే మీరు చేయటము కొంచెం తగ్గించిండ్రు చేత.
తగ్గించాము, ఇక అంతా అయిపోయింది కదా.
ఇది మన ఊర్లో రైతులకు వేసుకోమని చెప్పొచ్చా?
చెప్పొచ్చు, 100% చెప్పొచ్చు.
100%. కాయ కలర్ కానీ క్వాలిటీ కానీ ఎట్లా ఉందన్న?
కాయ షైనింగ్ బాగా మెరుస్తూ ఉంటుంది. కాయ ఫుల్ మెరుపు బాగానే ఉంది.
అదే
కొద్దిగా లైట్ ముడతాలు వస్తుంది కానీ బాగానే ఉంది.
లైట్ ముడతా వస్తుంది అంతే.
లైట్ ముడత వస్తుంది.
ఓకే అన్న.
ఓకే.